Hello everyone, welcome back to our channel. So ఇప్పుడైతే ఇంకా పండగల సీజన్ కదా, పండగలు అంటే తెలిసిందే కదా, స్వీట్ అసలు తప్పకుండా చేయకుండా ఊరుకోం కదా. సో అందుకోసం మేము మంచిగా గుమ్మగుమ్మలాడే semiya payasam ఎట్లా చేయాలని ఈ వీడియోలో అయితే చూపిస్తాము. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మంచిగా ఇట్లా తొందర గట్టిగా అయిపోద్ది కదా కొందరు చేస్తే. సో మంచిగా semiya payasam లూజ్ లూజ్గా, మరీ అది వాటర్ వాటర్ కాకుండా మంచిగా తిక్కువ, మరీ తిక్కువ కాకుండా మరీ లూజ్గా కాకుండా మంచి క్వాంటిటీలో కన్సిస్టెన్సీలో ఎట్లా రావాలని ఈ వీడియోలో అయితే చూపిస్తాము. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అట్లనే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నాము. దానికోసం మేము వాడుతున్న ఇంగ్రీడియంట్స్ అయితే ఒక కప్పు సేమియా. సో ఈ కప్ తోటి సేమియా అయితే తీసుకున్నాము. నెక్స్ట్ ఇవైతే కాజు, ఇవే మన ఇష్టము, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కొందరు తక్కువ తింటారు, కొందరు ఎక్కువ తింటారు కదా. సో ఇవైతే కర్బూజా గింజలు.
కర్బూజా.
నెక్స్ట్ బాదం ఇట్లా పీసెస్ లా కట్ చేసినాము. ఇది ఇంకా కిస్మిస్గా. సో ఇవైతే మేము వాడుతున్నాము. ఇంకా కావాలంటే ఇలాచీ కూడా వేసుకోవచ్చు. మేమైతే అంటే డైరెక్ట్ ఇలాచీ అట్లనే వేస్తారు కదా, మేమైతే పౌడర్ లాగా వేస్తున్నాము. డైరెక్ట్ వేసుకున్నా బాగానే ఉంటుంది, పౌడర్ లాగా చేసి వేసుకున్నా బాగానే ఉంటుంది. సో స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టేసుకున్నాము. సేమియా ఫ్రై చేయాలి కదా, దానికోసం అయితే నెయ్యి వాడుతున్నాము. నూనె వాడుకునే వాళ్ళు నూనె వేసుకోవచ్చు, నెయ్యి అందరు ఇష్టపడరు కదా. సో మేమైతే నెయ్యి ఇష్టపడతాం కాబట్టి నెయ్యి అయితే వేస్తున్నాము. మంచిగా నెయ్యిలో అయితే ఫ్రై అవ్వాలి సేమియా. నెయ్యి మంచిగా హీట్ అయిన తర్వాత సేమియా అయితే వేసుకుందాం. సో నెయ్యి అయితే హీట్ అయింది. ఫస్ట్ అయితే డ్రై ఫ్రూట్స్ వేయించుతున్నాము. బాదం ఫస్ట్, ఇవి ఫ్రై అయిన తర్వాత సేమియా వేయించేసుకుందాం.
ఇవి కూడా
నెక్స్ట్ కాజు. అన్నీ ఒకేసారి వేయొద్దు,
ఎందుకంటే ఇవి కొంచెం లేట్.
కొన్ని కొన్ని లేట్గా ఫ్రై అయితే కొన్ని తొందర ఫ్రై అవుతాయి కాబట్టి లేట్గా ఫ్రై అయ్యేవి ఫస్ట్ వేసుకొని తొందరగా ఫ్రై అయ్యేవి లాస్ట్లో వేసుకుంటే బెస్ట్. అన్నీ ఒకటేసారి వేస్తున్నాం కాబట్టి తొందరగా అయ్యేవి మాడిపోతాయి కదా, సో అందుకోసమే లాస్ట్లో అయితే వేసుకోవాలి. లేట్గా అయ్యేవి అవ్వవు, ఇవి తొందరగా అయ్యేవి తొందరగా అయిపోయి మాడిపోతాయి కాబట్టి ఒకటి తర్వాత ఒకటి వేసుకొని ఫ్రై చేసుకుందాము. లేకపోతే ఒకటి వేయించుకొని తీసి బయటికి తీసుకొని మళ్ళీ తర్వాత ఇంకొకటి, అట్లా ఎక్కువ టైం అనుకుంటే ఇట్లా కూడా చేసుకోవచ్చు. మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. సో నెక్స్ట్ అయితే కర్బూజా గింజలు. సో నెక్స్ట్ కిస్మిస్ వేసేసుకుందాం. బాదం కొంచెం టైం పడుతుంది, అందుకోసమే ఫస్టే వేసుకోవాలి. ఇవి తొందర అవుతాయి కాబట్టి లాస్ట్లో వేస్తున్నాం.
ఇంకా ఇవి ఫ్రై అయినాయి అంటే బయటకు తీసేయచ్చు. సో ఇవైతే ఇంకా బయటికి తీసేస్తున్నాం. మంచి కలర్లోకి అయితే వచ్చినాయి. అంటే తింటుంటే పచ్చివాసన ఉండకుండా ఇట్లా ఫ్రై చేసుకుంటే మంచిగా ఉంటాయి అన్నట్టు తింటుంటే. ఇంక ఇప్పుడైతే సేమియా ఫ్రై చేసేద్దాం.
ఇంక
మొత్తం సేమియా వేసుకొని అయితే ఫ్రై చేస్తున్నాం. ఇప్పుడు అంత మంచిగా కలుపుతూ ఉంటే కంప్లీట్గా అంతా ఫ్రై అవుతుంది. సో అందుకోసమే మంచిగా కలుపుతూ ఉండాలి. మిక్స్ అయితేనే కదా ఫ్రై అయ్యేది. ఇక్కడైతే పాలు ఆల్రెడీ కాగబెట్టి పెట్టేసినాము, వాటర్ వేయకుండా. మంచిగా సేమియా స్వీట్గా నీళ్ళు నీళ్ళు లేకుండా ఉండాలంటే పాలల్లో అయితే నీళ్ళు వేసుకోవద్దు, కంప్లీట్ అవే పాలు వాడుకోవాలి. నీళ్ళు వేసుకుంటే మొత్తం వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది, నీళ్ళు నీళ్ళు అయిపోతుంది, సేమియా మంచిగా ఉండదు, స్వీట్గా కూడా ఉండదు. సో ఇదైతే ఒక కప్పు సేమియా. ఈ పాలైతే 1 లీటర్ పాలు కంప్లీట్గా నీళ్ళు పోయకుండా అయితే అది వేడి చేసినాము.
షుగర్.
ఇప్పుడైతే చక్కెర వేసేసుకుందాం. సో సరికి సరి అన్నట్టు ఒక కప్పు సేమియా తీసుకున్నాం కదా, ఒక కప్పు షుగర్ అయితే వేసేసుకుందాం. ఒక కప్పు సేమియాకి ఒక కప్పు షుగర్ అయితే సరిపోద్ది. పాలు కూడా చిక్కటి కాబట్టి స్వీట్ ఏం తగ్గిపోదు. సో సేమియా అయితే ఫ్రై అయినట్లే మంచిగా ఈ కలర్. సో సేమియా అయితే ఫ్రై అయినట్లే. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవచ్చు. ఈ కలర్లో అయితే ఫ్రై అవ్వాలి, అప్పుడే మంచిగా పాయసం అయితే మంచిగా ఉంటుంది చూడ్డానికి. సో ఇంకే ఇదైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని వేరే గిన్నెలోకి అయితే వేసేసుకుందాం. ఇది అది స్టవ్ ఆఫ్ చేసుకొని మంచిగా అయితే చల్లారి పెట్టుకోవాలి. ప్లేట్లోనైనా వేసుకోవచ్చు, లేకపోతే దీంట్లోనే ఉంచి చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఇంకా పాలల్లో అయితే వేసేసుకుందాం. సేమియా అయితే చల్లారిపోయింది, ఇంకా పాలల్లో అయితే వేసేస్తున్నాం.
పాలు చిక్కగా ఉండాలి మెయిన్.
సో మొత్తం అయితే వేసేసినాము సేమియా పాలల్లో. ఇంకా ఇది మరిగితే కంప్లీట్ అయినట్లే. సేమియా మరగడానికి టైం పడుతుంది. మంచిగా సిమ్లో పెట్టుకొని అయితే స్లోగా మరిగించుకుందాం. దగ్గరకు అయిన తర్వాత ఇంకా బంద్ చేసుకుంటే సేమియా అయితే రెడీ అయినట్లే. పాలు కంప్లీట్ చిక్కటివి, నీళ్ళు అయితే అస్సలు పోయలేదు. అప్పుడైతేనే సేమియా మంచిగా ఉంటుంది. సో ఇప్పుడైతే ఇంకా ఇలాచీ పౌడర్ వేసేస్తున్నాము. డైరెక్ట్ అవి రావి అవే వేసేసే వాళ్ళు ఇప్పుడే వేసుకోవచ్చు. పౌడర్ అయినా ఇప్పుడే వేసుకోవచ్చు, అవి డైరెక్ట్ వేసే వాళ్ళు కూడా ఇప్పుడే వేసుకోవచ్చు.
ఒకసారి అయితే ఇప్పుడే ఇంకా చక్కెర సరిపోయిందా లేదా అని ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. చాలామంది ఎక్కువ తింటారు కదా స్వీట్ అంటేనే, ఇంకా స్వీట్గా ఉండాలి కాబట్టి ఒకవేళ తక్కువ అనిపిస్తే ఇప్పుడే వేసేసుకోవచ్చు.
నెయ్యి అట్లా రావాలి.
సో ఇది మంచిగా అయితే కుక్ అయిపోయింది సేమియా, మంచిగా నెయ్యి అయితే పైకి వచ్చింది చూసిర్రు కదా. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందాం. ఎక్కువ తినే వాళ్ళు ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్తో కూడా టేస్ట్ మంచిగా వస్తుంది సేమియాలో. మంచిగా అయిన తర్వాత లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకోవాలి. సో మాకైతే అయిపోయినట్లే. లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ వేసేసి ఇంకా స్టవ్ అయితే బంద్ చేసినాం. మనం ఏదైతే డ్రై ఫ్రూట్స్ ఎంపుతామో, సేమియా ఎంపుతామో అప్పుడే నెయ్యి వేసుకుంటాం కదా, అప్పుడే కొంచెం ఎక్కువ వేసుకున్నామంటే వాటికి వచ్చే నెయ్యి దీంట్లో వస్తుంది అన్నట్టు. సో దానివల్ల ఇంకా టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇంకా మళ్ళీ సపరేట్గా మనం సేమియా చేస్తుంటే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయం కదా. సో అందుకోసమే డ్రై ఫ్రూట్స్ సేమియా అవి ఫ్రై చేస్తున్నప్పుడే కొంచెం నెయ్యి ఎక్కువైతే వేసుకుందాం. మంచిగా సేమియా అయితే మంచిగా ఉడికిపోయింది, స్మూత్గా అయింది.
చల్లారినా కూడా గట్టిగా కాదు ఇట్లుంటే.
సో ఎన్ని అవర్స్ అయినా, ఎన్ని అవర్స్ ఉన్నా కూడా అసలు గట్టిగా అవ్వదు. కొందరు కొందరు చేస్తే ఒక్క 1 అవర్ హాఫ్ అన్ అవర్ లోపే ఇంకా అన్నంలాగా అయిపోద్ది గట్టిగా, అది సేమియా అన్నం అయిపోద్ది. అది ఇట్లా మంచిగా లూజ్గా మంచిగా ఉంటుంది ఎంతసేపు అయినా కూడా. మరీ లూజ్గా వాటర్ వాటర్ కాకుండా మంచిగా మంచి కన్సిస్టెన్సీలో వస్తుంది అన్నట్టు. ఇట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎట్లుందో మాకైతే కామెంట్ చేసి చెప్పుర్రి. సో ఇదైతే అయినట్లే, ఇంకా మేమైతే తినేస్తాము. మీరు కూడా ట్రై చేసి తిని ఎట్లుందో మాకు కామెంట్ చేసి చెప్పుర్రి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసేయండి. అట్లనే మరి ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఇంకా వీడియో బాయ్ బాయ్. సో చూసిర్రు కదా, ఆల్మోస్ట్ ఒక 1 అవర్ అయితే అవుతుంది ఇది చేసి. కంప్లీట్గా కూల్ డౌన్ అయితే అయింది. అస్సలు కూడా గట్టిగా అవ్వలేదు, అన్నంలా గట్టిగా అయితే అయిపోలేదు, మంచిగా ఎట్లుండాలో అట్లనే ఉంది. ఇట్లా అది ఒక్క చుక్క వాటర్ కూడా వేయకుండా పాలు పెట్టుకున్నాం కదా, సో అందుకోసం ఎట్లయితే అయింది. ఇంకో టిప్ ఏంటంటే మనం చేసిన సేమియా పైన మూత పెట్టొద్దు, మూత పెడితే ఇంకా గట్టిగా అయిపోద్ది. సో మూత పెట్టకుండా ఒక 1 అవర్ కూల్ డౌన్ అయ్యేంత వరకు అయితే ఉంచుకోవాలి. ఇట్లుంటుంది.